హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
నమస్కారం. ఈరోజు ఈ గుంతకల్ పట్టణంలో జరిగిన కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే ఉందో, మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క సుపరిపాలనలో దేశం అభివృద్ధి చెందుతుంది అనేది ఎంత నిజమో, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఒక సారథ్యంలో మన కూటమి ప్రభుత్వంలో కూడా ఆంధ్రప్రదేశ్ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ వేగవంతంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఇక్కడ గుంతకల్లో నిర్వహించినటువంటి రైల్వేలో ఏదైతే కార్యక్రమం ఉందో, రోజ్గార్ జాబ్ మేళా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు కేంద్ర పారిశ్రామిక శాఖ సహాయ మంత్రి అయినటువంటి గౌరవనీయులు భూపతి రాజు శ్రీనివాస వర్మ గారు గుంతకల్ పట్టణానికి విచ్చేయడం జరిగింది. చాలా వరకు రైల్వేలో చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం కీలక పాత్ర వహించింది. అదేవిధంగా కార్యకర్తల కోరిక మేరకు మన కేంద్ర మినిస్టర్ అయినటువంటి భూపతి రాజు శ్రీనివాస వర్మ సార్ గారు కార్యకర్తలను కలిసాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి నామాల్ సెట్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసినటువంటి కార్యకర్తల సదస్సులో పాల్గొనడం జరిగింది. అందులో జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, ఈ యొక్క గుంతకల్ అసెంబ్లీ నాయకులు అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే కూటమి నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎంతో ఆప్యాయతతో అందరి కార్యకర్తలను కూడా పేరు పేరున అడిగి సమాచారం తెలుసుకొని పార్టీలో కార్యకర్త ఏ రకంగా ఉండాలో, పార్టీకి ఏ రకంగా అభివృద్ధి చేయాలో అని చెప్పి దిశానిర్దేశం ఇవ్వడం జరగడం చాలా సంతోషదాయకం. అలాగే ఆయన వస్తున్నటువంటి కార్యక్రమానికి నిన్నటి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ కానీ, లేదంటే రైల్వే ఉన్నటువంటి రైల్వే డిఆర్ఎం సార్ గారు, లేకపోతే రైల్వే ఉన్నత అధికారులు, పోలీస్ అధికారులు మరియు మీడియా సోదరులు అందరూ కూడా, ఎంఆర్ఓ డి ఎంఆర్ఓ గారు, తర్వాత ఆర్డీఓ గారు అందరూ కూడా ఎంతో శ్రమించి ఈ యొక్క కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ మాకు మా యొక్క మంత్రి గారికి సహకారంగా ఎక్కడా లోటు లేకుండా చేయనందుకు చేసినందుకు వాళ్ళందరూ కూడా అనంతపురం జిల్లా పార్టీ తరఫున, గుంతకల్ పట్టణ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.